ప్రాంతాలు మారే కొద్దీ పిలిచే పేరు అలాగే రుచి కూడా మారుతూ ఉంటది కదా! అలాగే ఒక్కొక్క ప్రాంతానికి ఒక్కొక్క రుచి ఉంటుంది. ఎక్కువ ఫేమస్ అయితే నెల్లూరు చేపల పులుసు అండి. అది ఒక్కసారి మీకు చేసైతే చూపిస్తాను. ఇవాళ నేను చేసేదైతే రెగ్యులర్‌గా ఆంధ్ర స్టైల్‌లో మేము చేసుకునే చేపల పులుసు.
సో
స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో మూడు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఇలా పచ్చిమిరపకాయలు మధ్యలో చీరుకొని వేసేసుకోవాలి. అలాగే దాంట్లో ఒక రెండు మూడు ఉల్లిపాయలు ఇలా తరుక్కొని వేసేసుకొని మంచిగా ఫ్రై అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఫ్రెష్‌గా రుబ్బుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై అవ్వనిచ్చి, ఉల్లిపాయలు వేగిన తర్వాత దీంట్లో ఉప్పు, కారం, పసుపు కూడా వేసి కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నేను ముందుగానే చేపలు మొత్తం నీట్‌గా కడిగి పెట్టుకున్నాను.
ఇవి
కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందు కడిగి పెట్టుకున్న చేపలు కూడా వేసేసుకొని ఈ మసాలా అంతా చేపలకు పట్టేలాగా కలుపుకోవాలి. ఏంటి గరిటె పెట్టి కలుపుతుంది అనుకోకండి. మనం ఇలా పచ్చిగా ఉన్నప్పుడు గరిటె పెట్టి కలుపుకున్నా కానీ ముక్క కూడా ఏమి విరిగిపోదు. పులుసు వేసిన తర్వాత కొంచెం ముక్క ఉడకబెట్టిన తర్వాత గరిటె పెట్టి కలుపుకుంటే మాత్రం ముక్కలు ముక్కలు అయిపోతుంది. అది గుర్తుంచుకోవాలి. ఇలా చేపలు మొత్తం నీట్‌గా మసాలా పట్టేలా కలుపుకున్న తర్వాత కొద్దిసేపు ఫ్రై అవ్వనిచ్చి ఇప్పుడు దీంట్లో పులుసు పోసుకోవాలి. నేను పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నుంచి తీసిన గుజ్జుని వేసుకుంటున్నాను. పులుసు కొంచెం వేసుకున్న తర్వాత మనకు వాటర్ చూసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి వాటర్ కూడా. ఇప్పుడు గరిటె పెట్టి కలుపుకోకుండా వీడియోలో చూపించిన విధంగా అటు ఇటు పట్టుకొని ఇలా కలుపుకోవాలి.
ఈ
కలుపుకునేటప్పుడే మీకు అర్థమైపోతుంది. మీకు పులుసు ఎంత కావాలో చూసుకుని దాన్ని బట్టి వాటర్ కూడా మళ్ళీ ఒకసారి అడ్జస్ట్ చేసేసుకొని కొంచెం ధనియాల పొడి అలాగే కొద్ది కొత్తిమీర వేసేసుకుని దీని మీద మూత పెట్టేసి బాగా ఉడకపెట్టుకోవాలి. చేపలు ఉడకడానికి ఎక్కువసేపు ఏం పట్టదండి, మీకు టెన్ మినిట్స్లో అయిపోతుంది కూర. కొంచెం కూర ఉడికి దగ్గర పడింది అనుకున్నప్పుడు ఇప్పుడు దీంట్లో జన ఉంటది కదా, మీరేమంటారో నాకైతే తెలియదు కానీ మేమైతే జనే అంటాం. చాలా మంది అది పడేస్తూ ఉంటారు. అలా పడేయకుండా ఇలా కూరలో వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటది. దీంట్లో కూడా చాలా విటమిన్స్ ఉంటాయి. అనవసరంగా పడేసి వేస్ట్ చేయడం ఎందుకండి, ఇలా పులుసులో వేసుకుంటే చాలా కమ్మగా ఉంటుంది కూర కూడా.
ఇందులో
ఉడికిన జన కూడా చాలా కమ్మగా ఉంటుంది. నాకైతే చాలా ఇష్టం. చేపలు తినడానికి భయపడతాను కానీ ముళ్ళులు ఉంటాయని ఇలా జన తినడానికి మాత్రం చాలా ఇష్టంగా తినేస్తూ ఉంటాను. మళ్ళీ కొంచెం కొత్తిమీర వేసేసుకొని మూత పెట్టేసి జన బాగా ఉడికేలాగా చూసుకోవాలి. ఒకవైపు జన ఉడికిన తర్వాత గంటెతోటి మళ్ళీ ఇంకొక వైపుకి ఫ్లిప్ చేసుకొని కూడా ఉడకనివ్వండి.
ఇంకొక సైడ్
చాలామంది ముక్కలు చేసి వేస్తూ ఉంటారు. అలా ముక్కలు చేసి వేయాల్సిన అవసరం లేదు. మనం ఒక సైడ్ తిప్పి ఇంకో సైడ్ తిప్పేటప్పటికి అది ముక్కలు అయిపోతూ ఉంటుంది. కాబట్టి ముక్కలు చేసి వేసుకోకుండా జన ఎలా ఉందో అలాగే వాష్ చేసేసుకొని వేసుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు
జన కలిపిన తర్వాత మళ్ళీ ఒకసారి క్లాత్ తోటి ఈవెన్గా అడ్జస్ట్ చేసేసుకొని మళ్ళీ కొద్దిసేపు అయితే ఉడకనివ్వాలి.
గరిటెతోటి
తిప్పేటప్పుడు కొంచెం జాగ్రత్తగా తిప్పుకోవాలి, ముక్కలకి తగలకుండా ఓన్లీ జన మాత్రమే తిప్పుకోవాలి. ఇప్పుడు కొంచెం సేపు మళ్ళీ మూత పెట్టేసి బాగా ఉడకనివ్వాలి. కొంచెం దగ్గర పడిన తర్వాత కొంచెం కొత్తిమీర మళ్ళీ చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇంతే అండి, చాలా సింపుల్గా ఉంటుంది. దీంట్లో నేనైతే ఎక్కువ మసాలాస్ కూడా ఏమీ వేయలేదు.
జస్ట్.
జస్ట్ అల్లం వెల్లిపాయ పేస్ట్ అలాగే ధనియాల పొడి మాత్రమే వేసాను. ఇలా ఒక్కసారి ట్రై చేయండి, ఇలా కూడా చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి.